శ్రీవారు తిన్నాకే శ్రీమతి అనేవారు ఒకప్పుడు. ఇప్పుడేమో పిల్లలు ఆయనకి నచ్చితేనే చాలనుకుంటున్నారు ఇల్లాళ్ళు. అమ్మాయిలు ఏమైనా తక్కువ? డైటింగ్ అంటారు, బరువు తగ్గాలంటూ తిండి తగ్గిస్తారు. ఇలా ఆహారం విషయంలో ఇన్నేసి రూల్స్ పెట్టుకుంటే ఆరోగ్యం ఎలా? అందుకే వయసుకు తగ్గట్టుగా జాగ్రత్త తీసుకోవాల్సిందే. ముందుగా టీనేజ్ అమ్మాయిల్లో పెరుగుదల, హార్మోన్ల విడుదల, నెలసరి ఈ వయసులో కనిపించే ప్రధాన మార్పులు. ప్రోటీన్, కాల్షియంతో పాటు డి, కే విటమిన్లు, మెగ్నీషియం, ఫ్యాటీ యాసిడ్స్ ఉండే ఆహారం తీసుకోవాలి. ఇప్పుడు వీటిపై దృష్టి పెడితేనే ఫ్రాక్చర్స్, పెద్దయ్యాక ఆస్టియోపోరోసిస్ ముప్పుల నుంచి తప్పించుకోగలుగుతారు. ఫోలేట్, విటమిన్ బి ట్వెల్వ్ వంటివి లభించేలా చూసుకోవాలి. రక్తహీనత దరిచేరకుండా ఐరన్ లభించే ఆకుకూరలు, గుమ్మడి గింజలు, బీట్రూట్ వంటి వాటికి అధిక ప్రాధాన్యం ఇవ్వాలి. ఇక ఇరవై ఏళ్లలో అమ్మాయిలు చదువు, కెరియర్లోని బాగా బిజీ అయిపోతారు. మనసు, శరీరం రెండింటికి ఆరోగ్యానికి ప్రాధాన్యం ఇవ్వాలి. ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్, ఆరోగ్యకరమైన క్రొవ్వులు రోజు అందాలి. Calcium, iron, magnesium, vitamin D అందే పాల సంబంధిత ఉత్పత్తులు, బాదం, చేప, నట్స్, చిరుధాన్యాలు, గుడ్డు, పప్పుధాన్యాలకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలి. జంక్ ఫుడ్కు వీలైనంత దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఆహార వేళలు తప్పక పాటించాలి. పిల్లలకు జన్మనిచ్చేది ఈ వయసులోనే కాబట్టి ఆ సమయంలో ఐరన్, ఫోలేట్, కాల్షియంతో పాటు డిహెచ్ఏ, పీచు ఎక్కువ ఉండే ఆహారాలని తీసుకోవాలి. ఇక ముప్పైలో ఉండే ఆడవాళ్ళు ముప్పై దాటుతోందంటేనే హార్మోన్స్లో, శరీర తీరులో మార్పులు వస్తాయి. కండరాళ్ళు, ఒంట్లో శక్తి, ఎముక బలం తగ్గుతూ వస్తాయి. మెటబాలిజం కూడా నెమ్మదిస్తుంది. అందుకే ప్రోటీన్ ఎక్కువగా దొరికే గుడ్లు, బీన్స్, కూరగాయలు, పప్పుధాన్యాలు ఎక్కువగా తీసుకోవాలి. పాలు, ఆకుకూరలు, బాదంతో పాటు సోయా, స్ట్రాబెర్రీ, చేపలు, నట్స్ వంటి వాటికి ప్రాధాన్యం ఇవ్వాలి. ఇక నలభై దాటిన ఆడవాళ్లకు శారీరకంగానే కాదు మానసికంగానూ ఎన్నో మార్పులు వస్తాయి. అందుకే దీన్ని కీలక దశగా చెబుతారు. ఈ వయసులో పండ్లు, కూరగాయలకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలి. లో ఫ్యాట్ పాల ఉత్పత్తులు, నట్స్, సీడ్స్ తీసుకోవాలి. అవకాడో, ఆలివ్ నూనెలను ఎంచుకుంటే మేలు. ఈస్ట్రోజన్, థైరాయిడ్ స్థాయిలు తగ్గుతాయి. ఆకలి పెరిగి అతిగా ఆహారం తీసుకోవడం, తద్వారా బరువు పెరిగే అవకాశాలు ఎక్కువే. కాబట్టి ఫైబర్ ఎక్కువగా ఉండే ఆహారానికి చోటు ఇవ్వాలి. Calcium, potassium, A, C vitamins అందేలా చూసుకోవాలి. ఇక అరవై దాటిన వారి విషయానికి వస్తే నలభైల తర్వాత ప్రతి దశాబ్దానికి ఎనిమిది శాతం మజిల్ మాస్ కోల్పోతే అరవై దాటాక దానికి రెట్టింపు కోల్పోతామంట. దాంతోపాటు కాల్షియం కూడా తగ్గుతుంది. ఆస్టియోపోరోసిస్, ఎముకల విరగడాలు వంటి వాటికి ఆస్కారం ఎక్కువ. అందుకే మహిళలు కాల్షియం సంబంధిత ఉత్పత్తులు తీసుకోవడంపై ఎక్కువ దృష్టి పెట్టాలి. డి విటమిన్ ఆహారం ద్వారా అయినా, ఎండలో నిల్చోవటం ద్వారా అయినా తగినంత అందేలా చూసుకోవాలి. గుడ్లు, చేప వంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలి. న్యూట్రిషన్ అవసరాలు మగ ఆడవాళ్లకు భిన్నంగా ఉంటాయి. పైగా పోషకాహార లేమికి త్వరగా గురయ్యేది మహిళలే.
కాబట్టి బ్యాలెన్స్డ్ డైట్ తప్పనిసరి. క్యాలరీస్ అందరికీ ఒకే సంఖ్యలో సరిపోవు. యాభై ఐదు కేజీల బరువు ఉన్న అమ్మాయి తక్కువ శారీరక శ్రమ చేస్తూ ఉంటే రోజుకు పంతొమ్మిది వందల క్యాలరీస్ సరిపోతాయి. అదే పొలం పని లాంటి అధిక శ్రమతో కూడుకున్నవి చేస్తుంటే రెండు వేల ఎనిమిది వందల యాభై, మధ్యస్థంగా పనిచేస్తే రెండు వేల రెండు వందల ముప్పై క్యాలరీస్ కావాలి. మళ్ళీ తను గర్భవతి అయినా పాలిచ్చే తల్లైనా కావాల్సిన క్యాలరీస్ పెరుగుతుంటాయి. అంటే ఒకే ఎత్తు బరువు ఉన్న ఇద్దరు వ్యక్తుల ఆహార అవసరాలు వాళ్ళు చేసే శారీరక శ్రమను బట్టి మారుతుంటాయి. కాబట్టి వీటన్నింటి ఆధారంగా డైట్ని నిర్ణయించుకోవాలి. అలాగే iron, B six, B twelve, D vitamins, magnesium, folate, zinc, calcium రోజువారీ ఆహారంలో తప్పక ఉండేలా చూసుకోవాలి. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. And thanks for watching.